నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి చెక్కులు పంపిణీ చేశారు. చెన్నూరు మరియు కోటపల్లి మండలంలోని మొత్తం 190 మంది లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతూ ఆడబిడ్డల వివాహానికి రాష్ట్ర ప్రభుత్వం అందించే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు ఓ వరం లాంటిదని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వివిధ శాఖల నిధులను ఇష్టానుసారంగా ఖర్చు చేయడంతో తెలంగాణ రాష్ట్ర ఖజానా ఖాళీ అయిందని తెలిపారు. రాష్ట్ర ప్రజలకు ప్రజాపాలన అందిస్తూ నిధులను సమకూర్చే దిశగా సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని స్పష్టం చేశారు.
లచ్చక్క. మేకల లచ్చక్క. గవిడి భూదేవి. పారే వెంకటమ్మ గారు. శ్రీరం శంకర్. శ్రీరం శంకరక్క గారు. దుర్గం బాణక్క గారు.
ఓకే.
కొప్పర్తి వెంకటమ్మ గారు.
ప్రోగ్రామ్ జరుగుతా.
నగరం రామలక్ష్మి గారు. మేకల సునీత గారు.
ఓకే అమ్మా, వెళ్ళు.
రావెల్లి ప్రమీల గారు. రసూరి విమల గారు.
వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడేమో ఎందుకు ఇచ్చినారని చెప్పి వాళ్ళే ప్రశ్నిస్తున్నారు. అసలు ఈ గందరగోళం అక్కడి నుంచి ప్రారంభమైంది. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం కేంద్ర మంత్రి వర్యులకు, మీరు ఈ సమస్యను పరిష్కరించి సింగరేణి సంస్థకు మీరు ఇవ్వాలి. ఎందుకంటే ఇది గవర్నమెంట్ సంస్థ, ప్రైవేట్ సంస్థ కాదు. గవర్నమెంట్ సంస్థ ఉన్నప్పుడు మనందరికీ గవర్నమెంట్ తరఫు నుంచి ఉద్యోగాలు కూడా వస్తాయి అని చెప్పి డిమాండ్ చేస్తూ తొందరగా వారు అలాట్ చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాక ఈ చెన్నూరు ప్రాంతంలో ఇప్పుడే నేను కోటిపల్లి మండలి పోయి వచ్చింది, అక్కడక్కడ పోడు భూముల సమస్యలు ఉన్నాయి. నేను వారందరికీ ఇదే చెప్పినాను, ఎక్కడైతే పాస్బుక్ ఉన్నాయో, ఫారెస్ట్ ల్యాండ్లో పట్టాలు వచ్చినాయో వీళ్ళందరూ కూడా దాని ప్రకారంగానే మీరు పంట వేసుకోవచ్చు. కానీ కొత్త ఫారెస్ట్ ల్యాండ్ని మీరు ఇప్పుడే చేయకండి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న చర్చించినప్పుడు వారు ఇదే అన్నారు, ఇది ఒక పెద్ద సమస్య, రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, మనం చర్చించి దీంట్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పి వారు నాతో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా ఈ రుణమాఫీ రైతులకు ఏదైతే 2 లక్షల రుణమాఫీ చేయాలో ఆ రుణమాఫీ చేయడానికి వారందరూ అవసరపడుతున్నారు. రాష్ట్ర ఖజానా టీఆర్ఎస్ ప్రభుత్వం ఖాళీ చేయడం వలన అప్పుడు 3 లక్షల అప్పు అన్నారు, కానీ ఇప్పుడు ఈ రోజు 7 లక్షల కోట్ల అప్పు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. ఈ సంవత్సరం 7 నెలల్లోనే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎక్కువ మితిల కన్నా ఎక్కువ బ్యాంకులకు వారికి రుణం కట్టడం జరిగింది. ఈ వ్యవస్థను, ఈ పరిస్థితిని సరిదిద్దే వరకు మనకు కొన్ని కష్టాలు ఉంటాయి. కానీ మీరందరూ ఏదైతే ఆశిస్తున్నారో, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి, మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలని ఏదైతే మీరందరూ ఆలోచిస్తున్నారో రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే దీంట్లో నిర్ణయం తీసుకొని మీ అందరికీ ఒక 3000 ఇల్లు చెన్నూరు నియోజకవర్గంలో ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. విన్నావా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేమందరం ఓపికతో ఉంటాము, మాకు లాస్ట్ ఇవ్వండి, ఏమైనా ఒప్పుకుంటున్నా లేదా? మళ్ళీ మాకెందుకు లేదని మీరు కొట్లాడడానికి కష్టమవుతుంది. సో ఎవరైతే నిజంగా బీద ప్రజలు ఉన్నారో వాళ్ళకు మొదలు ఇద్దాం మనము, దాని తర్వాత మనం నెక్స్ట్ స్టెప్ ముందుకు వెళ్దామని చెప్పి మీ అందరితో కోరుతూ ఈ రోజు ఈ కళ్యాణ లక్ష్మి కార్యక్రమం ఏదైతే పెట్టుకున్నారో రాష్ట్ర ప్రభుత్వం, నేను వారికి చెప్తున్నాను, ఇంతకు ముందు రోజులలో తొందరగా నాతో సిగ్నేచర్ తీసుకోండి, తొందరగా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత చాలా రోజుల తర్వాత ఇవ్వడం కష్టమైతుంది. కావాలంటే నేను స్పెషల్ ఫండ్స్ శాంక్షన్ చేపిస్తాను. ఓకే, thank you, జై హింద్.